హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చిక్కుల్లో కనుపు చిక్కుడు చూపిస్తున్నానండి. చూసారా, మనకు ఇలా గెలలాగా వచ్చి ఇగో ఆకాకు చూడండి, ఇది ఆకు, ఆకుల మధ్యన పిందెలు ఎలా వస్తున్నాయో చూడండి. చూడండి ఇలా వస్తున్నాయండి కాయలు. ప్రతి చెట్టు పెద్ద గెల వచ్చి మనకు ఆకుల మధ్యన ఫ్లవర్స్ వస్తున్నాయి. చూసారా, మనకు కనుపు చిక్కుడుకే ఇలా వస్తాయి, వేరే చిక్కులకు ఇలా రావండి. ఇగో కాయ కూడా చూడండి ఎంత బాగొచ్చిందో. గింజలు కూడా ఆరు గింజలు ఉంటున్నాయండి కనుపు చిక్కుడు. చూడండి మొదళ్ళ కాంచి మనకు పువ్వు, ఇగో ఇది లీఫ్ కదండి, లీఫ్ మధ్యన ఫ్లవరు. ఎప్పుడైనా చెట్టు చిక్కుడుకు పైనే గెలల్లాగా వస్తాయి, కానీ ఇవి మాత్రం కనుపు కనుపు కనుపుకు ఫ్లవర్స్ వస్తున్నాయండి. మీరు గమనించవచ్చు, ఆకాకు ఫ్లవరే. ఈ చెట్టు చూడండి, మనం ఒక ఆకు కాడ నాలుగైదు ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ చూడండి కాయ ఎంత బాగా వచ్చిందో. ఇగో కనుపు కంటే ఇగో ఇలా వస్తుంది చూసారా, ఆకుల మధ్యన ఫ్లవర్స్ వచ్చే వాటినే కనుపు చిక్కుడు అంటారు. ఇగో ఇది కాయ చూసారా, చిన్న కాయలు ఇప్పుడు ఇవి రెడీ అవుతున్నాయి చూడండి. ఇంగో ఇలా ఇలా మొత్తం ఇలా రెడీ అవుతున్నాయండి. ఇగో ఫ్లవర్స్ మొత్తం చాలా బాగా వచ్చాయి. ఇగో ఇలా పెట్టుకున్నానండి నేను. ఈ మడి మొత్తం కనుపు చిక్కుడే పెట్టానండి. ఎందుకంటే మనం సీడ్స్ సేల్ చేస్తున్నాం కదా, సేల్ చేస్తున్నాం కాబట్టి అందరు అడుగుతున్నప్పుడు చెట్టు చిక్కుల్లో కనుపు చిక్కుడు మొదటిసారిగా మన దగ్గర ఉందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత మంచి ఫ్లవర్స్ బ్లూయింగ్తో ఉన్నాయో. కాయలు కూడా, కూర కూడా చాలా టేస్ట్గా ఉందండి. ఓసారి కట్ చేశాను వీడియో చేయకముందుకే, కానీ ఇక ఇప్పుడు మీకు ఓన్లీ ఈ చిక్కుడు చెట్లనే వీడియో చేసి చూంచాలని మీకు చూంచుతున్నానండి. చూడండి ఆకాకు ఫ్లవరు ఇట్లా కనుపు చిక్కుడు అంటే ఇలా ఉంటుందండి. మనకు తీగ చిక్కుడుకు ఎలా వస్తుందో అలా వస్తుందండి. చూడొచ్చు మీరు కాయలు కూడా చూడండి. Three sixty five days purple చిక్కుడు చూడండి. ఇంకో ఇలా వచ్చాయి కాయలు చూడండి ఎంత బాగున్నాయో.
ఈ చెట్టు కూడా ఎంత గ్రీనిష్గా ఎంత బాగుందో చూడండి. గ్రీనిష్తో బాగుందండి చెట్టు కూడా. చూడండి, చూసిరు కదా చెట్టు కూడా ఎంత గ్రీనిష్గా ఉందో, ఎలా ఉందో. మనకు త్వరగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఈ సీడ్స్ అందుతాయండి. Three sixty five days purple చిక్కుడు. ఇవి ఫైవ్ ఇయర్స్ చిక్కుడు అండి. అరుణ బొడ్డపల్లి గారు పంపించారు. Thank you so much Aruna గారు. చూడండి కాయలు ఎంత గుత్తులు గుత్తులు ఉన్నాయో. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కాయ. చూసారా సీడ్స్ ఎలా రెడీ అవుతున్నాయో చూడండి. అరుణ గారు పంపించిన విత్తనాలు ఇగో ఇలా మనకు క్రాపు వచ్చింది. చూడండి గుత్తులు గుత్తులు కాయలు, చిన్న తీగకే కాయలండి. మనకు ఎంతో రాదు తీగ కూడా, కొంచెం తీగకే కాయలు విపరీతంగా వస్తాయి. మొదట్లో కాంచి కాయలే ఉన్నాయండి. చూడండి అన్నీ గుత్తులు గుత్తులు కాస్తున్న ఫైవ్ ఇయర్స్ చిక్కుడు, అరుణ బొడ్డపల్లి గారు పంపించిన చిక్కుడు అండి. చూసారు కదా ఎట్లా కాసిందో చెట్టు. ఎంత ఎత్తు పోతే తీగ పోయినంత వరకు గుత్తులు గుత్తులు ఎలాడుతున్నాయండి కాయలు. ఇది వైట్ చిక్కుడు పింక్ బార్డర్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఈరోజు మొత్తం మీకు నా దగ్గర ఉన్న చిక్కుళ్ళే చూస్తున్నానండి. వైట్ చిక్కుడు పింక్ బార్డరు. ఇదొక వెరైటీ అండి చిక్కుడు. చాలా పెద్దవి గాను వెడల్పుగాను ఉన్నాయి. చూడండి కాయ వచ్చేసి జానెడు పొడవు ఉంది. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా గుత్తులు గుత్తులు కాస్తుందండి ఇది కూడా కాయలు. ఇది రెడ్ పింక్ చిక్కుడు అండి. మీకు అక్కడ చూపించాను కదా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు, అది కొంచెం బ్లాక్గా ఉంటుంది, ఇది మాత్రం రెడ్గా ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి కాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. కాయ సైజు కూడా చాలా బాగుంది, పింక్ కలరు. చూడండి మొదళ్ళ కాంచే కాయలు, చిన్న మొదళ్ళ కాంచే కాయలండి. ఇది కూడా గుత్తులు గుత్తులు కాయలండి. చూసారు కదా ఎంత గుత్తులు ఉన్నాయో కాయలు. ఇది three sixty five days long చిక్కుడు అండి. ఇగో చూడండి ఇవి కూడా బాగా వచ్చాయి కాయలు. లాంగ్ అండి, three sixty five days long చిక్కుడు. ఇంకో ఇవి కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
సన్నగా పొడుగ్గా ఉంటాయండి, ఆరు గింజలు ఉంటాయి ఈ కాయలు. చూడండి ఎంత బాగుంది. గ్రీన్ చిక్కుడు, గ్రీన్ చిక్కుడు పింక్ బార్డర్ అండి. చూడండి, ఇదో ఇదో ఒక వెరైటీ అండి. గ్రీన్ చిక్కుడులో పింక్ బార్డర్. ఇది కూడా ఆరు గింజల విత్తనాలేనండి. చూడండి మనకి ఎంత మంచి క్రాప్ వస్తుందో. ఈ గుత్తి చూడండి, చూస్తుంటే మీకే అర్థమవుతుంది. కాయ కూడా చాలా టేస్టీగానుంది. గ్రీన్ చిక్కుడుకు వచ్చేసి పింక్ బార్డరు, అక్కడ బయట చిక్కుడు వచ్చేసి పింక్ బార్డరు. చూసారు కదండి ఈ చిక్కుళ్ళు ఎట్టున్నాయో, గుత్తులు గుత్తులు కాసి. ఇది మనకు సత్యరాజు గారు ఇచ్చారండి. Thank you sir, thank you so much. ఇది కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడేనండి. ఇది ఆర్కా ప్రసన్న చెట్టు చిక్కుడు అండి. ఇగో చిన్న తీగకే ఇలా కాయలు వస్తాయి. ఇది ఆర్కా ప్రసన్న. ఇది నేను రైతుల కానించి తెప్పించుకున్నానండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఇంత చిన్న తీగకే కాయలు ఎలా గుత్తులు గుత్తులు వస్తున్నాయో. ఇది ఆర్కా ప్రసన్న రకం. అమ్మమ్మల కాలం నాటి నుండి ఉన్న కనుపు చిక్కుడు అండి. ఇగో ఈ చెట్టుకు పాకిచ్చాను. ఇగో చూడండి కాయలు కూడా మనకు బాగానే ఉన్నాయి. ఇగో ఇలా పూత వస్తుంది, కనుపు కనుపుకు కాయలు కూడా వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.